ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు ముగియడంతో ఇటు పార్లమెంట్ ఎన్నికలతో పాటు తెలంగాణలో ఏదైతే ఖాళీ అవుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలపై కూడా కొంత కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. సో దీనిలో భాగంగా ఇప్పటికే ఏదైతే ఎమ్మెల్యే కోటాలో ఉన్నటువంటి 2 ఎమ్మెల్సీలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునేందుకు తీవ్రస్థాయిలో ప్రయత్నం అయితే చేస్తోంది. దీనితో పాటు ఏదైతే పట్టాభద్రులకు సంబంధించి ఎమ్మెల్సీ కూడా ఖాళీ అయిందని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే గతంలో పట్టాభద్ర ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి ఈసారి జనగామ ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. సో ఆ యొక్క స్థానం కూడా ఇప్పుడు ప్రస్తుతం ఖాళీ అయినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో రానున్నటువంటి ఒక పక్క గవర్నర్ కోటాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ భర్తీ, అదేవిధంగా ఈ యొక్క పట్టాభద్రుల ఎమ్మెల్సీ భర్తీ, సో ఎమ్మెల్యే కోటాలకు సంబంధించి ఎమ్మెల్సీల భర్తీపై కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కొంత తీవ్ర స్థాయిలో దృష్టి పెట్టింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీన్ని కైవసం చేసుకునేందుకు ముఖ్యంగా ఉన్నటువంటి ఎమ్మెల్సీలన్నిటి కైవసం చేసుకునేందుకు కొంత కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఇందులో భాగంగానే ఏదైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క పట్టభద్రులకు సంబంధించి ఎన్నికల్లో నిలిపేందుకు ఏదైతే తీన్మార్ మల్లన్న గుర్తింపు పొందినటువంటి చింతపండు నవీన్ మరొకసారి ఏదైతే గ్రాడ్యుయేట్ ఎన్నికల ఎమ్మెల్సీలో పోటీ చేయించడానికి సంసిద్ధం అవుతుందని చెప్పేసి తెలుస్తోంది. సో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన అభ్యర్థిగా ఖరారు కానున్నట్లు కూడా ఆయనకు సంబంధించినటువంటి సన్నిహిత వర్గాల ద్వారా కొంచెం సమాచారం అయితే అందుతా ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ హైకమాండ్ నుంచి కొంత ఈ మేర గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా కూడా కొంత సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇప్పటి నుంచే కొంత వర్కౌట్ చేసుకోవాలి అని చెప్పేసి కూడా కొంత సూచించినట్లు కొంత తెలుస్తూ ఉంది. సో 3 ఏళ్ల క్రితం అంటే 2021లో మార్చిలో జరిగినటువంటి నల్గొండ, వరంగల్, ఖమ్మం సంబంధించి అయితే పట్టభద్రులకు సంబంధించి అయితే గ్రాడ్యుయేట్లకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్న మొత్తం 1,49,000 ఓట్లతో కొంత రెండవ స్థానంలో నిలిచారని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఆ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే మొత్తం ముగ్గురు ప్రధాన అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి పరిస్థితి. సో ఇందులో భాగంగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేశారు పల్లా రాజేశ్వర రెడ్డి, అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థిగా ఏదైతే తీన్మార్ మల్లన్న పోటీ చేశారు. సో ఇటు మరొక అభ్యర్థిగా అయితే కోదండరాం కూడా, ప్రొఫెసర్ కోదండరాం కూడా పోటీ చేసినటువంటి పరిస్థితి. ఇటు కోదండరాం కూడా 80,000 పైచీలకు ఓట్లతో కొంత మూడవ స్థానంలో నిలిచారు. సో అప్పట్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కోదండరాంకి మద్దతు ప్రకటించడంతో సో త్రిముఖపూర్ అయిన వేళ కొంత అక్కడ తీన్మార్ మల్లన్న కొంత ఓటమి పాలైనటువంటి పరిస్థితి గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో. కానీ ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీని ఖచ్చితంగా కైవసం చేసుకోవాలని చూస్తోంది. సో గతంలో ఏదైతే రెండవ స్థానంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి రెండవ స్థానంలో నిలిచినటువంటి తీన్మార్ మల్లన్నని ఖచ్చితంగా పోటీ చేయించి గెలిపించాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. సో ఇదే విధంగా ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏ విధంగా అయితే ఉన్నాయో ఇటు వరంగల్ కానీ, ఖమ్మం కానీ, అదేవిధంగా నల్గొండ కానీ ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కైవసం చేస్తుంది. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి చూసుకున్నట్లయితే నల్గొండలో కేవలం ఒక నియోజకవర్గం మినహా మిగతా 11 నియోజకవర్గాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇటు వరంగల్లో కూడా 2 నియోజకవర్గాలు మినహా మిగతా ఏవైతే 10 నియోజకవర్గాలను కైవసం చేసుకుంది. ఇటు ఖమ్మంలో ఓవరాల్గా మొత్తం 10 స్థానాలు ఉంటే 9 స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సో ఈ తరుణంలో తీన్మార్ మల్లన్నను ఖచ్చితంగా ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి ఎన్నికల్లో పోటీ చేయించి గెలిపించాలని చెప్పేసి ఆ కాంగ్రెస్ పార్టీ కొంత దృఢ నిశ్చయంతో ఉంది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో గత ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్న ఈసారి మాత్రం కాంగ్రెస్ టికెట్తో పోటీ చేస్తారని చెప్పేసి ఆయన సన్నిహితులు కూడా పేర్కొన్నారు. సో తొలుత ఇదే నియోజకవర్గం నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కాంగ్రెస్ తరఫున పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్న అప్పట్లో కేవలం 13,000 ఓట్లు మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి. సో 6 ఏళ్ల వ్యవధిలో ఆయన పట్టాభద్రులకు సంబంధించినటువంటి పాపులారిటీ బలాన్ని పెంచుకుని 1,49,000 ఓట్లు పొందగలిగారు గత 3 సంవత్సరాల కింద జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో. సో ఆ తర్వాత జరిగినటువంటి హుజూర్ నగర్ అసెంబ్లీ ఎన్నికల్లో నుంచి గెలిచినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండ లోక్సభ స్థానంలో గెలుపొంది సో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్య కారణమైంది. సో ఆ కారణంగా కూడా హుజూర్ నగర్ స్థానానికి సంబంధించి జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్న ఓటమి పాలు కావడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దిగి ఎమ్మెల్సీ బరిలోకి దిగి ఆయనను గెలవాలి అని చెప్పేసి కొంత భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో బీఆర్ఎస్ పాలనలో వైఫల్యాలు, నిరుద్యోగులకు సంబంధించి ఏదైతే పట్టాభద్రులకు సంబంధించి జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రధాన అస్త్రంగా ఎంచుకొని సొంతంగా పెట్టుకున్నటువంటి ఏదైతే యూట్యూబ్ ఛానల్ ద్వారా రాష్ట్రంలోని వివిధ సెక్షన్ల ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో పాపులర్ జర్నలిస్ట్గా గుర్తు పొందారు తీన్మార్ మల్లన్న. చివరకు ఆ పాపులారిటీ గ్రాడ్యుయేట్లకు సంబంధించి కొంత విశ్వాసాన్ని చొరగోవడానికి కారణమైంది. పట్టభద్రుల ఎమ్మెల్సీలకు సంబంధించి ఎన్నికల్లో కేవలం గతంలో 13,000 ఓట్లు సాధించినటువంటి తీన్మార్ మల్లన్న ఆ తర్వాత 2021లో జరిగినటువంటి ఎన్నికల్లో మాత్రం 1,49,000 ఓట్లు సాధించగలిగారు అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఆ తర్వాత ఏదైతే తీన్మార్ మల్లన్న కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే జరుగుతున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు ఏదైతే నిరుద్యోగులకు కానీ ఇటు బడుగు బలహీన బీసీ వాదంగా ప్రధానంగా బీసీ వాదం ఎత్తుకుని తీన్మార్ మల్లన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంత పాదయాత్ర ఏదైతే 7,200 అనే ఒక నినాదంతో పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర కూడా చేసినటువంటి పరిస్థితి. సో తాజాగా జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో పాటు ఇటు మనం చెప్పుకున్నట్టుగా వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాలో అసెంబ్లీ సెగ్మెంట్లలో అన్ని మెజారిటీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నట్టు చెప్పేసి మనం స్పష్టంగా చూసాం. సో ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఈ 3 జిల్లాల్లో కూడినటువంటి నియోజకవర్గంలో పోటీ చేస్తే మాత్రం విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి కూడా ఆయనకు సంబంధించినటువంటి సన్నిహితులు కూడా అభిప్రాయపడుతున్నారు. సో నవంబర్ చివరిలో జరిగేటువంటి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఏవైతే ఉన్నాయో సో ప్రచారంలో ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా Congress party star campaigner committee కన్వీనర్గా బాధ్యతలు తీసుకొని పలు నియోజకవర్గాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే పాలకుర్తి, ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి కానీ, మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కానీ, నల్లగొండ జిల్లాకు సంబంధించి కానీ ఈ 3 ప్రాంతాల్లో ఉమ్మడి జిల్లాల వారీగా కొంత ప్రచారం చేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంత బాధ్యతలు తీసుకున్న తర్వాత ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా అక్కడే కలిసి కొంత ఆయనతో ముచ్చటించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇంతకాలం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో స్టేషన్ ఘన్పూర్కి సంబంధించి ఆ పోటీ చేసి గెలుపొందడం జరిగింది. సో ఇప్పుడు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు ఆయన. సో త్వరలో ఆ స్థానానికి ఉప ఎన్నిక జరగబోతున్నటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీ తరఫున తీన్మార్ మల్లన్నను బరిలో ఉంటారు అని చెప్పేసి ఆయన అనుచరులు, సన్నిహితులు కూడా పేర్కొంటున్నారు. సో ఇప్పటికే తీన్మార్ మల్లన్నకు సంబంధించి అయితే భువనగిరి పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తారని చెప్పేసి ఊహాగానాలు వచ్చినప్పుడు కూడా కొంత తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా గతంలో ఏదైతే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ స్థానానికి ఆ పోటీ చేసి పట్టభద్రులకు సంబంధించి ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేసి కొంత గట్టి పోటీనిచ్చారో, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏవైతే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ స్థానం నుంచి తీన్మార్ మల్లన్న గెలిచే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ దిశగా పోటీ చేయించేలా, అదేవిధంగా కొంత ఆయన సన్నిహిత వర్గం కూడా పోటీ చేయించేలా ఇప్పటికే అధిష్టానానికి కొంత రిక్వెస్ట్ పెట్టినటువంటి పరిస్థితి. సో అధిష్టానం నుంచి కూడా ఇప్పటికే కొంత గ్రీన్ సిగ్నల్ వచ్చింది అని చెప్పేసి తెలుస్తోంది. ఏదేమైనా కూడా తీన్మార్ మల్లన్న ఈసారి ఎమ్మెల్సీ బరిలో ఉండబోతున్నారు ఖచ్చితంగా అని చెప్పేసి కొంత అధికార ప్రకటన అయితే రావాల్సి ఉంది. సో ఇప్పటికైతే కొంత మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా పట్టభద్రుల ఎమ్మెల్యేలకు సంబంధించి, ఎమ్మెల్సీలకు సంబంధించి పోటీ చేయబోతున్నారని తెలుస్తుంది.